Welcome to N45 news. Pulse polio కార్యక్రమంలో సిరి సహస్ర. విజయనగరం నగర పాలక సంస్థలో 30వ డివిజన్లో ధర్మపురి నందు చిన్న వీధి రామ మందిరం వద్ద పల్స్ పోలియో కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ మరియు వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ మజ్జి శ్రీనివాసరావు కుమార్తె చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరి సహస్ర పాల్గొని చిన్న పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మీరు వేయించే 2 పోలియో చుక్కలు మీ పిల్లల ఆరోగ్యానికి వెలుగుదివ్వెలు. పోలియో చుక్కలు వేయిద్దాం, పోలియో రహిత సమాజాన్ని నిర్మిద్దాం. 5 సంవత్సరాల్లోపు పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలి అని ఆమె పిల్లల తల్లిదండ్రులకు సూచించారు. ఈ కార్యక్రమంలో చిన్న శ్రీను సోల్జర్స్ ఉపాధ్యక్షుడు తోట వాసు, సభ్యులు జగదీష్, శివ, అభిరామ్, శ్రీనివాస్, శివరాం, కృష్ణ, హేమంత్, నవీన్, చంటి తదితరులు పాల్గొన్నారు.